మనం ఇంకా వార్త చూసే ప్రయత్నం చేద్దాం. కేటీఆర్ కు మాణిక్యం లీగల్ నోటీసు, రూపాయలు 50 కోట్లు తీసుకున్నట్లు చేసిన ఆరోపణలపై వారం లోపు వివరణ ఇవ్వాలని సూచన. ఎలాంటి ఆధారాలు లేకుండా పిసిసి చీఫ్ పదవి కోసం రేవంత్ రెడ్డి నుంచి రూపాయలు 50 కోట్లు కాంగ్రెస్ నేత మాణిక్యం ఠాగూర్ తీసుకున్నట్లు కేటీఆర్ ఆరోపించడంతో ఆయనకు మాణిక్యం లీగల్ నోటీసులు పంపించారు. ఇది అంటే రేవంత్ రెడ్డి పిసిసి పదవిని కొనుక్కున్నాడు కొనుక్కున్నాడు అని చెప్పి అన్నారు కదా, దీనిపైన లీగల్ నోటీసులు కేటీఆర్ కి మరి పంపించడం జరుగుతుంది. ఒక్కసారి మనం ఈ 8వ పేజ్ ఓపెన్ చేయి. మీడియాలో వచ్చిన వార్తలు ప్రస్తావించాలంటూ కేటీఆర్ చేశాడు.
అయితే మొన్న 2 రోజులు 3 రోజుల కిందట ప్రజలు ఎన్నుకున్న సీఎం కాదు
ఒక్క నిమిషం. ఆయన అంటాడు ఏదైనా అంటే ప్రజలు ఎన్నుకున్నారు కాకపోతే. ఒకసారి చూసుకున్నట్టయితే కేటీఆర్ కు లీగల్ నోటీసు పంపించిన మాణిక్యం ఠాగూర్ రూపాయలు 50 కోట్లు తీసుకున్నట్లు నిరాధారమైన ఆరోపణలు వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని సూచన. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల మాజీ ఇన్ఛార్జి మాణిక్యం ఠాగూర్ బుధవారం లీగల్ నోటీసులు పంపారు. ఎలాంటి ఆధారాలు లేకుండా పిసిసి చీఫ్ పదవి కోసం రేవంత్ రెడ్డి నుంచి రూపాయలు 50 కోట్లు తీసుకున్నారని పబ్లిక్ గా ఆరోపణలు చేయడంతోనే నోటీసు పంపినట్లు ఠాగూర్ ట్విట్టర్ వేదికగా స్పష్టం చేశారు. కేటీఆర్ వ్యాఖ్యలతో తాను తీవ్రమైన మానసిక వేదన అనుభవించారన్నారు. ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేశారో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. వారం రోజుల్లో నోటీసులకు సమాధానం చెప్పాలని, లేని పక్షంలో కోర్టే చూసుకుంటుందని ఠాగూర్ పేర్కొన్నారు. గతంలోనూ ఇలాంటి వాస్తవ విరుద్ధమైన ఆరోపణలు చేసినందుకు మదురై కోర్టుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సుధీర్ రెడ్డి, కౌశిక్ రెడ్డి హాజరయ్యారు.
కౌశిక్ రెడ్డి.
ఆన్సర్ ఇవ్వకుంటే కేటీఆర్ కు ఇదే తరహా తిప్పలు తప్పవని స్పష్టం చేశారు.
మన కొన్ని రోజుల క్రితం చూసినాం, మన మదురై హైకోర్టు ముందు కౌశిక్ రెడ్డి, సుధీర్ రెడ్డి చూడడం ఒక ఫోటో వైరల్ కూడా అయింది.
అవునవును,
ఆ తరహాలోనే మీ పరిస్థితి కూడా ఉంటది వివరణ ఇవ్వకపోతే అని చెప్పేసి అంటా ఉన్నాడు.
అయితే ఇప్పుడు ఇక కేటీఆర్ కూడా కోర్టు మెట్లు ఎక్కబోతాడు.